Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. దొంగ బంగారం కేసులో రాజుని ఇరికించింది రాహుల్ రేఖనని నిరూపించిన అప్పు. రాజ్ పక్కనే ఉండగా కావ్యకి డెలివరీ. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ని పోలీసులైతే అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక కావ్య ఒక్కసారిగా తల్లడిల్లిపోతూ ఏమండి ఏమండి అని చెప్పి అల్లాడిపోతూ ఒక్కసారిగా నొప్పులైతే స్టార్ట్ అయిపోతాయి. ఇక నొప్పుల మధ్యలో కావ్యకైతే బీపీ డౌన్ అయిపోయి ఇక కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక అకస్మాత్తుగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. కావ్యని తీసుకొని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి అడ్మిట్ చేస్తారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాహుల్ రుద్రాని అలాగే మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, నువ్వు బయటకు వెళ్ళిపోయావు కానీ ఈరోజు గనక నువ్వు ఇంట్లో ఉండుంటే చాలా ఆనందపడేవాడివి పడేదానివి మమ్మీ అనగానే, నాకు తెలుసురా, ఆ కావ్య నొప్పులతో గిలగిలా గింజుకుంటూ ఇక హాస్పిటల్కి పాలైందంట కదా, నా కూతురు నాకు కాల్ చేసి చెప్పింది అనగానే, రేఖ చాలా ఫాస్ట్గా ఉంది మమ్మీ, అంతేకాదు మనం అనుకున్న లెక్క ప్రకారం రాజ్ జైలుకు వెళ్ళిపోయాడు, వాడు బయటకు రాకుండా వాణ్ణి జైల్లోనే మగ్గేలాగా చేస్తాను మమ్మీ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజ్ పోలీస్ స్టేషన్లో, ఏంటి సార్ అసలు మీరు ఏమనుకుంటున్నారు, నేను వంద సంవత్సరాల నుంచి మా తాతల దగ్గర నుంచి ఇక ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన అన్ని వివరాలు చెక్ చేసుకోండి, ఎక్కడ కూడా ఏ ఫాల్ట్ కూడా కనపడదు, మీరు ఏదో కావాలని వీడు కుట్ర చెయ్యాలని నా మీద వీడు ఈ రకంగా ఫిర్యాదు చేస్తున్నాడు, అసలు కారులోకి ఆ బంగారం ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు అని చెప్పి రాజు అంటూ ఉంటే, ఇక వెంటనే అదేంటి సార్ మీరు చివరాఖరికి దొరికిపోయారని నా మీద నింద వేస్తున్నారు, ఆ రోజు మీరే కదా సార్ బంగారం కావాలన్నారు, నేనేమో మొత్తం బంగారం మీకే అమ్మాను, ఇప్పుడేమో దొరికిపోయేసరికి బుకాయిస్తున్నారు, మీలాంటి వాళ్ళ కోసమే కదా సార్ మేము కూడా దొంగ బంగారం సప్లై చేసేది అని చెప్పి ఇక ఆపోజిట్లో మాట్లాడుతూ ఉంటే రాజ్కి రగిలిపోతూ ఉంటుంది. మాటలాపండి ఇన్స్పెక్టర్, వీళ్ళిద్దరిని సెల్లో పెట్టండి అని చెప్పనగానే ఇక రాజ్నైతే ఇక సెల్లో ఉంటాడు. రాజ్ అయితే చాలా హట్ అవుతూ అసలు ఏం జరిగింది, నా సూట్ కేసులోకి ఆ బంగారం ఎవరు తెచ్చారు అని చెప్పి ఇక తల పగల కొట్టుకునే ఆలోచిస్తూ ఉంటాడు రాజు అయితే.
ఇక ఇంతలోనే ఇక సుభాష్ అయితే అజయ్ అక్కడికి వస్తాడు. ఈ నాన్న నాన్న నేనున్నాను, నిన్ను ఖచ్చితంగా బయటకు తీసుకొస్తాను, నువ్వేమీ బాధపడమాకు రాజ్ అని చెప్పనగానే, సరే నాన్న నేను బయటకు వస్తాను, కానీ ఇంత ఘోరంగా ఎవరు ఈ పని చేసి ఉంటారు, అది ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, హలో సార్, మీరు ఈరోజు ఇక్కడికి వచ్చారు అంటే తన గురించి వచ్చారు అంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోండి, అంతేగాని ఇక్కడ మీటింగ్లు లాంటివి పెట్టుకోకూడదు, మీరు దయచేసి బయటకు వెళ్ళండి అని చెప్పి పోలీస్ ఆయన అనగానే, ఏం మాట్లాడుతున్నారు, నేనెవరో తెలిసే మాట్లాడుతున్నారా అసలు అనగానే, సార్ సార్ మీరెవరో తెలుసు, మీరు ఎప్పటి నుంచో గోల్డ్ బిజినెస్ చేస్తూ ఒక మాట మచ్చ కూడా లేకుండా బ్రతుకుతున్న ఫ్యామిలీ, మీరు చాలా పెద్ద ఫ్యామిలీ సార్, కానీ ఈరోజు జరిగిన విషయంలో మీకు ఉన్న పరువు ప్రతిష్ట అంతా కూడా ఇక భంగం అయిపోయింది. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అనగానే అక్కడ దొంగ బంగారం అమ్ముతున్నారు అని అందరికీ తెలిసిపోయింది. ఇక మీరెవరో నాకు తెలియ తెలిసేలోగా ప్రజలకు తెలిసిపోయింది సార్ అని చెప్పి అనగానే చాలా బాధపడతాడు సుభాష్ అయితే. ఇక వెంటనే అక్కడి నుంచి బయటికి వచ్చి ఇక పెద్ద పెద్ద లాయర్లకి కాల్ చేస్తాడు. ఇక ఇంతలోనే రాహుల్ అయితే, మమ్మీ ఇంకా అప్పుడే అయిపోలేదు మమ్మీ, ఈరోజు రాజ్ జైల్లో నుంచి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి రాడు, రానివ్వను అని చెప్పి ఇక మళ్ళా రుద్రాణితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక కళ్యాణ్ అయితే ఇక అన్నయ్యని అనవసరంగా అరెస్ట్ చేశారు, ఏంటి పొట్టి ఇదంతా అనగానే, నేను చెప్పాను కదా కూచి, ఇంట్లో ఏదో జరుగుతుంది, ఇంట్లో వాళ్ళే కావాలని ఏదో చేస్తున్నారని అనిపిస్తుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు పొట్టి అనగానే, అవును కూచి నీకు తెలియదు కదా, ఆ రోజు ఒక బ్రీఫ్ కేస్ అయితే తీసుకొని రాహుల్ వచ్చాడు. రాహుల్ వస్తే నేను గేటు దగ్గర నుంచొని ఉన్నాను, వాకింగ్ చేస్తున్నాను కూచి, కానీ ఆ రోజు రాజ్బావ కారు దగ్గరే తచ్చాడుతూ కనబడ్డాడు. ఏంటి రాహుల్ ఎక్కడున్నావు అనగానే ఇక మాట తడబడింది, చెమటలతో ముద్దయిపోయాడు. ఏంటా బ్రీఫ్ కేస్ అనే లోపలే స్వప్న అడ్డుపడింది. నాకెందుకో రాహులే కావాలని ఇక రా బావని ఇరికించాడనిపిస్తుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు పొట్టి, నువ్వు మాటలు మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడు అనగానే, నేను బాగా ఆలోచించే మాట్లాడుతున్నాను, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళని ఎవరూ కూడా పట్టించుకోవట్లేదు. అసలు ఇంటి వరకు ఆ సూట్ కేసు వచ్చింది అంటే బయట నుంచి ఎవరు శత్రువులు లేరు. ఇంటిలో ఆ రుద్రాణి ఆ రుద్రాణి పిల్లలు రాహుల్ రేఖ తప్ప ఎవరు బయటకు బయట నుంచి లోపలికి వచ్చి ఆ ధైర్యం చెయ్యరు కదా అనగానే ఇక ఖచ్చితంగా ఆలోచనలో పడతాడు ఇక కళ్యాణ్ అయితే అంటే మరి ఇప్పుడు ఏమంటావు అనగానే, ఏమండమేముంది, అదేంటో తెలుసుకొని అసలు దొంగల్ని పట్టించే వరకు వదలను. నేను పోలీసు పోలీసుగా అన్నీ కూడా తెలుసుకుంటాను, ప్రతి విషయంలోనూ ఇన్వాల్వ్ అవుతాను. అసలు ఈ ఇంట్లో ఏం జరిగిందో ఎక్కడి నుంచి ఏ మూల వరకు అన్ని విధాలా తెలుసుకుంటాను అని చెప్పి ఇక అప్పు అయితే చెప్తుంది. ఇక కావ్య అయితే చాలా ఘోరంగా గాలి కూడా తీసుకోలేని పరిస్థితికి వచ్చేస్తుంది. ఇక వెంటనే ఆక్సిజన్ అయితే పెడతారు కావ్యకైతే. ఇక కావ్యని చూసి ఒకవైపు ఇందిరాదేవి, అపర్ణ తల్లడిల్లిపోతూ ఉంటారు. డాక్టర్ గారు మా కోడలికి ఏమీ కాదు కదా, మా కోడలు ఏమీ కాదు కదా అనగానే, మేడం మేడం ఈరోజు మీ కోడల విషయంలో ఏమీ కాదని నేను చెప్తాను, కానీ మీ కోడలు కూడా దానికి సహకరించాలి. తను ఏవేవో ఆలోచిస్తూ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యి తన ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోయాయి. అందుకే తన ఆక్సిజన్ లెవెల్స్ కూడా పడిపోతున్నాయి. ప్రస్తుతానికి మేము ఆక్సిజన్ పెట్టాము, కానీ తనకి ఎంతసేపు తన భర్త గురించి ఆలోచిస్తుంది, తన మైండ్లో రీడ్ అవుతూ ఉంది అని చెప్పి అనగానే, ఏం చేయాలి డాక్టర్, ఇప్పుడున్న పరిస్థితిలో అలా మా అబ్బాయి ఇక్కడ లేడు, ఇప్పుడు రాడు కూడా అనగానే, ఏముంది, తనకి సిజేరియన్ చేసి ఇక ఆపరేషన్ చేసి బిడ్డల్ని బయటకు తీయడమే ఒకటే మార్గం. తనకి నొప్పులు వస్తూ ఉన్నాయి, కానీ ఆ నొప్పులు తీసుకోవడానికి తన దగ్గర బలం కూడా లేదు, అందుకని సిజేరియన్ చేయాల్సి వస్తుంది. ఇక మీరు సంతకం పెడితే నేను సిజేరియన్ చేస్తాను అని చెప్పి అనగానే వెంటనే కావ్యకి అప్పుడే కరెక్ట్గా ఇక మెలకువ వచ్చి ఆక్సిజన్ని పక్కకు తీసి ఇక డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టి గట్టిగా కలవరిస్తూ ఉంటుంది. ఉన్న పలంగా ఇక ఒక్క నిమిషం అండి అని చెప్పి లోపలికి వెళ్తారు డాక్టర్ అయితే. ఇక వెంటనే డాక్టర్ వచ్చి, అమ్మ కావ్య ఏమైంది, ఏంటి నీకు లోపలంతా ఎలా ఉంది అనగానే, నాకు బాగానే ఉంది డాక్టర్, కానీ మీరు నాకు ఆపరేషన్ చేయాలని అనుకుంటున్నారు కదా అనగానే, అవును నీకు నొప్పులు స్టార్ట్ అయ్యాయి, కానీ నిన్ను నార్మల్ డెలివరీ చేయడానికి నీ బాడీ సహకరించదు, కాబట్టి సిజేరియన్ చేయాల్సిందేనమ్మా. అందుకే ఇక నేను అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను ఆపరేషన్కి అనగానే, లేదు డాక్టర్, నా భర్త వచ్చే వరకు నాకు ఎలాంటి ఆపరేషను వద్దు, నాకు డెలివరీ చెయ్యొద్దు డాక్టర్, నా భర్తని నేను చూడాలి, నా భర్త నా పక్కనే ఉండాలి, నా పిల్లల్ని నా భర్త కళ్ళ ముందే నేను కంటాను, నేను ఎవరిని నమ్మను డాక్టర్, నేను ఎవరిని నమ్మను, నా భర్త నాకు కావాలి, నా భర్త నాకు కావాలి అని చెప్పి ఎమోషనల్ అయిపోతూ గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. అయ్యో ఏంటమ్మా ఒక్క నిమిషం నా మాట విను అనగానే, నేను ఎవ్వరి మాట వినను, నా భర్తతోనే ఉంటేనే నేను డెలివరీ చేయించుకుంటాను, లేదంటే నేను ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే బయటికి వచ్చి డాక్టర్ అయితే, అమ్మా తను మాత్రం అసలు కోఆపరేట్ చేయట్లేదు, తన భర్త ఉంటేనే డెలివరీ చేసుకుంటుందంట, లేదంటే చేయించుకోనంటుంది, తను ఖచ్చితంగా అలా మొండిగా ఉంటే తన ప్రాణానికే ప్రమాదం. తన భర్తకి అర్జెంటుగా కాల్ చేసి రమ్మని చెప్పండి. తను ఎక్కడున్నా పిలిపించండి. ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంది. ఒక రోజు వరకు వెయిట్ చేయడానికి ఇక మేమైతే వెయిట్ చేస్తాం. తర్వాత తన ప్రాణాలకే ముప్పు. బిడ్డల్ని ఆపరేషన్ చేసి బయటకు తీయాలి అంతే అని చెప్పి ఇక డాక్టర్ చెప్పేసరికి ఒక్కసారిగా అక్కడే ఉన్న సీత అపర్ణ, ఇందిరాదేవి, సుభాష్ దెబ్బకి షాక్ అయిపోతారు. ఏమైంది అపర్ణ, కావ్య ఎందుకు డెలివరీ చేయించుకోదు అనగానే, ఏమండి తన భర్త తన పక్కనే ఉంటేనే డెలివరీ చేయించుకుంటానంటుందంట, లేదంటే ప్రాణం పోయినా కూడా తను డెలివరీ చేయించుకోనంటుందంట. డాక్టర్లు ఒక రోజు టైం ఇచ్చారండి. ఆ ఒక్క రోజులో కావ్యకి మాత్రం ఎలాంటి ప్రమాదం జరగకూడదు. మీరు మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి రాజుని బయటకు తీసుకురండి అని చెప్పి అపర్ణ బాధపడుతూ చెప్తుంది. అయ్యో అపర్ణ, నువ్వు నాకు చెప్పాలా? వాడి గురించి మనకు తెలిసిన లాయర్లందరికీ కాల్ చేశాను. జరిగిన విషయంలో ఇక వాళ్ళైతే బెయిల్ తీసుకో కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇక ఖచ్చితంగా ఈ విషయంలో ఇన్వాల్వ్మెంట్ అయితే రాజ్ది లేకపోయినా కూడా రాజ్ దొంగ బంగారం కొన్నట్టుగా ప్రూఫ్లతో అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఇందులో ఎలాంటి బెయిలు రాదన్నారు. నేనేం చేయను కావ్య, నేనేం చేయను అపర్ణ అని చెప్పి ఇక సుభాష్ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక రాజ్ పరిస్థితి అయితే కళావతి కళావతి ఏం చేస్తుందో ఏమో పాపం. కళావతికి నేను పక్కన లేకపోతే తను డెలివరీ విషయంలో మాట కూడా తీసుకున్నాను. ఏంటి భగవంతుడా, నేను ఎప్పుడూ ఏమీ కోరట్లేదు, కానీ నా భార్య విషయంలో మాత్రం ఇంత ఘోరంగా ఇలా ఎందుకు తండ్రి చేస్తున్నావు? బిడ్డల కోసం ఎంతో బాధపడి చివరాఖరికి ఇక కేరళ వెళ్ళి ట్రీట్మెంట్ కూడా చేయించుకొచ్చాము. కానీ నా బిడ్డల్ని నా కళ్ళ ముందు డెలివరీ చేసే భాగ్యం ఆ దేవుడు నాకు ఇవ్వట్లేదు. నా భార్య నా గురించి ఎంత తప్పిస్తుందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే ఇక సుభాష్ అయితే వస్తాడు. రాజు చూసి, నా డాడీ డాడీ కళావతి ఎలా ఉంది, కళావతి ఎలా ఉంది డాడీ అని చెప్పి అనగానే, ఎలా ఉంటుందిరా, నీకోసం తప్పించిపోతుంది, నువ్వు గనక తన పక్కన ఉండకపోతే తను డెలివరీ కూడా చేయించుకోదంటుంది. తన పరిస్థితి చాలా డేంజర్ అంటున్నారా రాజ్. ఇప్పుడు ఏమి చేయలేని పరిస్థితి, నీకేమో బయటకు తీసుకురావడానికి బెయిల్ రావట్లేదు, ఏం చేయమంటావురా అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతారు సుభాష్ అయితే. ఇక రాజ్ అయితే, ఏంటి నేను పక్కన లేకపోతే డెలివరీ చేయించుకోదా? కళావతి ఇంత పిచ్చిదానిలాగా ఎందుకు తయారైంది? నేను వస్తాను, ఖచ్చితంగా వస్తాను, తన డెలివరీ చేయించుకోమనండి ప్లీజ్ డాడీ, కళావతికి ఏమి జరగకూడదు డాడీ, ఏమి జరగకూడదు అని చెప్పి రాజ్ ఒక్కసారిగా కుప్పగూలిపోతాడు.
ఇక రాహుల్ అయితే రాజ్ విషయం ప్రపంచానికి తెలియాలని, రాజ్ అవినీతిపరుడని ఇక అందరికీ తెలిసేలాగా చేయాలని మీడియాని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇంట్లో అందరూ ఇక ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా మీడియా వాళ్ళు వచ్చి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఎంత అవినీతి జరిగిందా, దొంగ బంగారమే అమ్మి ప్రజల్ని మోసం చేస్తున్నారా అని చెప్పి మీడియా వాళ్ళు ఎంటర్ అవుతారు. ఇక వెంటనే స్వప్న వచ్చి, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరందరూ కూడా అసలు ఇక్కడికి ఎలా వచ్చారు, మీకు ఎలా తెలిసింది అనగానే, ఏంటి మేడం దాచితే దాగిపోతుందా? మీ ఇంట్లో దొంగ బంగారం దొరికినట్టు ఇక్కడ రాజ్ని అరెస్ట్ చేసినట్టు మాకంతా తెలుసు. అలా అని ఎలా వదిలేస్తామనుకుంటున్నారు? ప్రజలకి మీ బ్రాండ్ మీద ఎప్పటి నుంచో ఒక గౌరవం ఉండేది, కానీ ఎంత చీటింగ్ చేశారా? అసలు ఈ కంపెనీలో మేము అందరము కూడా న్యాయంగా ధర్మంగా అమ్ముతున్నారేమో అనుకున్నాం, కానీ మీరు మాత్రం ప్రజల్ని పచ్చి మోసం చేశారు. ప్రజలందరూ మిమ్మల్ని ప్రశ్నించరనుకున్నారా అని చెప్పి ఇంటి పెద్ద ఆయన బయటకు రావాలి, సీతారామయ్య ఇందిరాదేవి గారిని బయటకు రమ్మని చెప్పండి, మేము ప్రశ్నించాలి, వాళ్ళు సమాధానం చెప్పాలి అని చెప్పి ఇక గొడవ గొడవ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక అక్కడికి వచ్చి దూరం నుంచి రుద్రాణి కారులో ఒక రకమైన బట్టలు వేసుకొని మాస్క్ వేసుకొని మీడియా వాళ్ళ దగ్గర నుంచొని తను కూడా ఇక మాటలు గొంతంతా మార్చేసి, అసలు మీకు నీతి జాతి ఏమీ లేదా, ప్రజలందరినీ కూడా బాగా మోసం చేయడమేనా మీ పని అని చెప్పి ఇక ఇంకాస్త రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా సీతారామయ్యని ఇక బయటికి వస్తూ ఉంటే ఇందిరాదేవి, బావా నువ్వు రావద్దు బావా, అవసరం లేదు, నేను సమాధానం చెప్తాను బావా అనగానే, లేదు చిట్టి, వీళ్ళందరూ ఎందుకు కావాలని ఈ రకంగా మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి కదా అని చెప్పి బయటకు వచ్చి, ఏం మాట్లాడుతున్నారు, మా కంపెనీ గురించి మీరు ఎవరో తప్పుగా మాట్లాడినా ఊరుకునేది లేదు, మా కంపెనీలో ఎప్పుడూ రాంగ్ జరగలేదు, ఇదంతా ఎవరో కావాలని మా మీద కుట్ర చల్లారు అనగానే, ఏంటి సార్ అలా మాట్లాడతారు, కుట్ర చేయడం ఏంటి, సొంత మీ మనవడు కారులోనే బ్రీఫ్ కేసులో గోల్డ్ బిస్కెట్స్ దొరికాయని ప్రూఫ్తో సహా పోలీసులు తీసుకుని వెళ్ళారు. మీరు మీ బంగారం గురించి మాట్లాడుతూ మీ కంపెనీ గురించి గొప్పగా చెప్పుకున్నంత మాత్రాన అవన్నీ నిజాలు కాదు కదా. ఇంతమంది ప్రజల్ని మోసం చేశారు కాబట్టి మీ కంపెనీని వెంటనే సీల్ చేయాలి, మీ కంపెనీని సీల్ చేసే వరకు మేము వదిలిపెట్టం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక కరెక్ట్గా అప్పుడే ఇక రేఖ కూడా వచ్చి ఇక లోపల ఆనందపడిపోతూ ఉంటుంది. ఏంటి మా మమ్మీని ఇంట్లో నుంచి గెంటేస్తారా, నన్ను ఇక ఈ ఇంట్లో పెట్టి మీ కొరువుని మీరే పెట్టుకున్నారు, ఇక నుంచి ఈ దుగ్గిరాల కుటుంబం నాశనమే అని చెప్పి ఇక రాహుల్ అయితే, ఏం మాట్లాడుతున్నారు, మా తాతయ్య గురించి మీకు తెలీదు, ఆయన వంద సంవత్సరాల నుంచి ఎలాంటి తప్పు చేయలేదు, అలాంటిది ఏదేదో మాట్లాడితే జరిగిపోతుందా అనగానే ఇక అప్పుడు కరెక్ట్గా అప్పు అయితే ఇక లోపల నుంచి వస్తుంది. అందరూ అప్పును చూసి, హలో ఏంటి మీరు కూడా పోలీస్ ఆఫీసరే కదా, మీ కళ్ళ ముందు నీతి నిజాయితీ అన్నీ కూడా తెలిసే మీరు పోలీస్ ఆఫీసర్ అయ్యారు. కానీ ఈరోజు మీ ఇంట్లో ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు కళ్ళు మూసుకున్నారా అనగానే, కళ్ళు మూసుకోలేదు, కళ్ళు తెరుచుకునే ఉన్నాము. మీ అందరికీ సమాధానమే కావాలి కదా. అసలు గోల్డ్ బిస్కెట్స్ మా ఇంటికి ఎలా వచ్చాయో, ఎవరు ఏ రకంగా చేసి ఇంట్లో పెట్టి ఇల్లు నాశనం కావడానికి ఎవరు కారణమో అంతా కళ్ళకి కట్టినట్టుగానే సమాధానం చెప్తాను. అలాగే ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేరు అన్న సామెతని రాంగ్గా ప్రూవ్ చేసి వాడిని అరెస్ట్ చేస్తాను, వీలైతే మీ అందరికీ అప్పచెప్తాను అని చెప్పి అప్పు అనగానే పక్కనే ఇందిరాదేవి, అపర్ణ, సుభాష్ వీళ్ళందరూ కూడా ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అక్కడ కావ్య ఇక మత్తులో ఉంది, రాజు విషయంలో గొడవ పెద్దదవుతుంది, ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడతాను, నిజం మాట్లాడతాను. ఈరోజు పొద్దున్నుంచి ఈ ఇంట్లో ఎందుకు ఈ విషయం జరిగిందా అని చెప్పి ప్రతే పదే ఆలోచించాను, నేను అనుకున్నదే నిజమైంది అనగానే పక్కనే ఉన్న అపర్ణ ఏం మాట్లాడుతున్నావు అప్పు అనగానే, మీడియా వాళ్ళందరూ కూడా ఎక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు, మీకు దుగ్గిరాల నిలయంలో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఎవరు దోషులు, ఎవరు ఈ కుట్ర చేశారో అన్నీ తెలుసుకొని ప్రతి ఒక్క టీవీలోనూ వేసి ప్రతి ఒక్కరికి తెలిసేలా చేయండి అని చెప్పి ఇక స్పీడ్ స్పీడ్గా లోపల నుంచి ఫోన్ తీసుకొని వస్తుంది. ఫోన్లో ఇక బయట స్క్రీన్ పెట్టి స్క్రీన్లో ఆన్ చేసి పెడుతుంది. ఎందుకంటే అప్పు ప్రతి చోట సీసీటీవీ ఫుటేజ్ని ప్రతి చోట ఇక చిన్న చిన్న కెమెరాలు అయితే ఫిట్ చేస్తుంది. ముఖ్యంగా రాహుల్కి తెలియకుండానే రాహుల్ దగ్గర రాహుల్ వేసుకునే ఇక బట్టల దగ్గర కూడా చిన్న కెమెరాని ఫిట్ చేస్తుంది. రాహుల్ ఇక అడ్డంగా దొరికిపోతాడు. ఇక రాహుల్ అలాగే ఇక తన చెల్లెలు రేఖ ఇద్దరు కూడా ప్రీ ప్లాన్డ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. రేఖ వచ్చి, అన్నయ్య ఈరోజు రాజ్బాబుని అరెస్ట్ చేశారు, రాజ్బాబా ఎప్పుడు వస్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎప్పుడు వస్తాడేంటి, వస్తాడు ఒక వారం తర్వాత. ఆ తర్వాత కావ్య బిడ్డల్ని కనలేక చచ్చిపోతుంది. ఇటు కావ్య చనిపోతుంది, ఇటు బిడ్డలు చనిపోతారు. రాజ్ పరువు ప్రతిష్ట అన్నీ పోతాయి. ఎందుకంటే రాజ్కి పాపం తెలియదు కదా, ఇంటిలోనే ఉంటూ రాజ్ వెనకాల నేను ఎంత నాటకాలు ఆడుతున్నానో అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం షాక్ అయిపోతారు అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా. ఇక వెంటనే అప్పు, అత్తయ్య ఈరోజు రాజ్ బాబుని అరెస్ట్ చేయడానికి కావ్య ఆ రకంగా కావ్యక్క బాధపడ్డానికి కారణం ఎవరో కాదు, ఇదిగో ఈవిడ గారు ఈయన గారే అనగానే స్వప్న దెబ్బకు షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు అప్పు, ఇదంతా నిజమేనా అనగానే, సారీ అక్క, నీకు తెలియకుండా నీ బెడ్రూమ్లో కూడా నేను కెమెరా పెట్టాను.
సారీ అక్క, నన్ను క్షమించు, నువ్వు రాహుల్ని గుడ్డిగా నమ్మేశావు, అందుకని వీడు ఎంతకు తెగించాడో తెలుసా? బావా రాజుబావ కారు దగ్గర ఆ రోజు తచ్చాడుతూ ఉంటే ఏంటి బ్రీఫ్ కేస్ అని చెప్పి అడిగాను, నీకు గుర్తుందా అనగానే అవును ఆ రోజు వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాడు కదా అనగానే ఏముంది వాళ్ళ ఫ్రెండ్ది అని చెప్పాడు, కానీ బావ కారులో గోల్డ్ బిస్కెట్స్ పెట్టాడు. ఆ డానియల్తో డానియల్ అని చెప్పి అతనితో డీల్ కుదుర్చుకున్నాడు. రాహుల్ ఫోను ట్రాప్ చేస్తే మొత్తం విషయాలు బయటపడ్డాయి. ఈ విషయం గురించి పోలీస్ స్టేషన్కి కూడా ఆల్రెడీ పంపించాను. ఇప్పుడు ఎప్పుడులో ఇప్పుడైనా వస్తారు, ఒక కొద్దిసేపట్లైనా వచ్చి రాహుల్ని అరెస్ట్ చేస్తారక్క అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాహుల్ అయితే. ఇక అక్కడ ఉన్న మొత్తం కూడా అక్కడే ఉన్న ఇక మీడియా వాళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు, రాహులా మీ ఇంట్లో రాహుల్ అయి పనిచేసింది అనగానే ఏ నమ్మలేకపోతున్నారా, ఈ సాక్ష్యాలన్నీ సరిపోవా, ఇంకా ఎక్కువ సాక్ష్యాలు కావాలా, అయితే ఇదిగో ఈ ఫోన్ మొత్తం కూడా రాహుల్ దుర్మార్గాలు బయటపడ్డాయి చూడండి అని చెప్పనగానే అందులో డానియల్తో రాజు మీద కుట్ర చేసిన విధానం, అలాగే ఇక వాళ్ళ అమ్మకి ప్రామిస్ చేసి ఇంటికి వచ్చి కావ్యని అలాగే రాహుల్ మీద ఇక ఏదో రకంగా పగ తీర్చుకోవటం, వాళ్ళ చెల్లితో మాట్లాడటం, అన్ని విషయాలు కూడా ఇక అప్పు అయితే బయట పెట్టేస్తుంది. ఒక్కసారిగా మీడియాలో రాహుల్ పేరు మారు మోగిపోతూ ఉంటుంది. ఇంట్లోనే ఉంటూ ఇంట్లో వాళ్ళందరికీ చేటు చేసేలాగా ఇంత ఘోరానికి దిగజారిపోయాడన్నమాట అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటే ఇంకా అక్కడికి రేఖ ఫాస్ట్గా వచ్చి మా అన్నయ్యకి ఇలాంటివన్నీ ఏమీ తెలియవు, కావాలని ఇంట్లో వాళ్ళందరూ మా అమ్మని కూడా ఈ రకంగానే చేసి బయటికి పంపించేశారు, మా అన్నయ్య మీద కూడా నిందలు వేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అప్పు రేఖ చంప పగల కొడుతుంది. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటే ఇదేనే, వీళ్ళందరి ముందు మీ అన్నయ్య భాగోతం బయటపడింది, నీ భాగోతం కూడా బయటపడింది, అయినా నీకు సిగ్గు రాలేదా అని చెప్పి స్వప్న ఇక స్వప్న కూడా అంటూ ఉంటుంది. స్వప్న స్వప్న నన్ను నమ్ము స్వప్న, ఏదో బుద్ధి గడ్డి తిని మా అమ్మ గురించి అలా చేశాను, కానీ నేను నీ భర్తని స్వప్న, మనకి ఒక పాప కూడా ఉంది అనగానే స్వప్న చంప పగల కొడుతుంది రాహుల్ది. చూడు రాహుల్, నువ్వంటే నాకు భర్తగా ప్రేమ ఉంది, అభిమానం ఉంది, కానీ నువ్వు ఎంత దుర్మార్గుడివైనా నిన్ను ప్రేమించే శక్తి అయితే నాకు లేదు. నువ్వు ఈరోజు తిన్నింటి వాసాలే లెక్కపెట్టి ఈరోజు రాజుని అలాగే ఈ ఇంటి వాళ్ళని ఇంత బాధ పెట్టావు, కానీ రేపు పొద్దున్న నీ గురించి నేను క్షమించి క్షమాపణ పెట్టినా రేపొద్దున నా బిడ్డని కూడా ఏదో ఒకటి చేస్తావు, అంత కంత్రి వాడివి నువ్వు. ఇంకా మీరు చూస్తున్నారేంటి? ఇలాంటి నీచుడికి ఇక్కడ భూమి మీద ఉండే అవకాశం లేదు, పోలీస్ స్టేషన్లోనే మగ్గిపోవాలి అని చెప్పి అంటూ ఉంటే పోలీసులు జీబు నుంచి దిగి రాహుల్ని అయితే అరెస్ట్ చేస్తారు. రేఖని ఆడ పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇక అప్పుడు ఇక వెళ్ళిపోతూ ఉంటుంది ఇక రుద్రాణి ఫాస్ట్ ఫాస్ట్గా, హలో ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి పోలీసులు అంటూ ఉంటే ఏమి మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక ఒకవైపు అప్పు, ఒకవైపు స్వప్న, ఈ నడక ఈ వాలకం ఇదంతా ఇంట్లో చాలా దగ్గరగా చూస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక మా మొహానికి ఉన్న మాస్కుని లాగేస్తుంది స్వప్న అయితే. అప్పుడు రుద్రాణి బయటపడుతుంది. చూడు రుద్రాణి, నువ్వు ఎంత పగా ప్రతీకారాలని ఈ కుటుంబం మీద నీ విషం చల్లినా ఆ తిరిగి తిరిగి ఆ విషం నీ నోట్లోకే వెళ్తుంది, నా ఇంటి మీద ఎంత విషం కక్కుతావా అని చెప్పి ఇక ఇందిరాదేవి చంపలు వాయిస్తుంది రుద్రాణివి. ఇక ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అక్కడి నుండి ఇక పోలీసులు అయితే రాజుకి క్షమాపణ చెప్పి ఇక ఫస్ట్ అప్పు సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించినవన్నీ పోలీస్ స్టేషన్కి పంపించడం వల్ల రాజు ఇక నిర్దోషని, రాజుకి కావాలని ఇదంతా చేశాడు రాహులేనని తెలుసుకొని ఇక రాజుని రిలీజ్ చేస్తాడు. రాజు సరాసరి ఇక ఖచ్చితంగా కావ్యకి ఆపరేషన్ చెయ్యాలి, ఆపరేషన్ చేయకపోతే తల్లి బిడ్డ ప్రాణాలు పోతాయని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక సరాసరి రాజు అయితే హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. హాస్పిటల్కి వెళ్ళిన మరుక్షణం ఇక హాస్పిటల్లో ఇక ఆపరేషన్ థియేటర్లో వేసుకోవాల్సిన డ్రెస్ వేసుకొని రాజు అయితే కావ్య పక్కనే కూర్చొని, కళావతి నేను వచ్చేసాను, కళావతి నేను వచ్చాను అనగానే కావ్య మెల్లగా కళ్ళు తెరుస్తుంది. ఏమండి అని చెప్పి గట్టిగా పట్టుకుంటుంది. ఇక వెంటనే డాక్టర్ అయితే, అమ్మ కావ్య, నీ సంకల్పమే మీ అత్త మీ నీ భర్తని ఇక్కడికి రప్పించేలా చేసింది, నువ్వు ఇప్పటికైనా ఓకే చెప్పు, ఆపరేషన్ చేస్తాను అనగానే, ఇంకా ఓకే చెప్పేదేంటి, నా భర్త వచ్చాడు, ఇక మీరు ఆపరేషన్ చెయ్యండి, నాకు కావాల్సింది నా భర్త నా పక్కనే నా చేయి పట్టుకొని ఉండటమే అనగానే ఇక ఆపరేషన్ థియేటర్లో రాజు అయితే కావ్య చేయి పట్టుకొని తనని ఇక నేనున్నాను అనే ధైర్యాన్ని ఇస్తూ ఉంటే డెలివరీ అయితే రాజ్ చేతుల మీదగానే ఇక డెలివరీ అయితే అవుతుంది. కావ్యకి ఇక ప్రసవం జరిగి ఇద్దరు కవల పిల్లలైతే పుడతారు. ఇక పిల్లలు ఏడువగానే రాజ్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక ఫస్ట్ ఫస్ట్ కన్న తల్లికి కన్న తండ్రికి పిల్లల్ని చూపించి ఇక నర్స్ అయితే మీకు కవల పిల్లలు పుట్టారు, పాప బాబు పుట్టారు అని చెప్పి ఇక హాస్పిటల్ బయట ఉన్న దుగ్గిరాల కుటుంబానికైతే వచ్చి చెప్తుంది. సీతారామయ్య వెంటనే తన మెడలో ఉన్న గొలుసుని నర్సుకిచ్చి చాలా చక్కటి చల్లని కబురు చెప్పావమ్మా అని చెప్పి ఇక చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక దుగ్గిరాల కుటుంబంలో ఆనందమైతే విరజల్లుతుంది. ఇక వెంటనే కూడా కావ్య, ఇందిరాదేవి, అపర్ణ, సుభాష్ అందరూ కూడా వస్తారు. ఇక కావ్యని చూసి అందరూ కూడా అమ్మయ్య కావ్య సంతోషంగా ఉంది, ఆరోగ్యంగా ఉంది అని చెప్పి ఇక పిల్లలిద్దరినీ చూసేసరికి చూడముచ్చటగా ఎంతో క్యూట్గా కనిపిస్తారు. అపర్ణ ఎమోషనల్ అయిపోయి పిల్లలిద్దరినీ పట్టుకొని, నా రాజ్ ఇప్పటి వరకు నా కొడుకు నా కళ్ళకి ఇంకా పసివాళ్లాగే కనిపిస్తున్నాడు, అలాంటిది వాడికి ఇప్పుడు ఇద్దరు పిల్లలు అని చెప్పి కావ్యకి రాజ్కి దగ్గర తీసుకుని నుదురు మీద ముద్దులు పెడుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక అక్కడికి ఫాస్ట్ ఫాస్ట్గా కనకం అలాగే కనకం భర్త ఇద్దరు కూడా వస్తారు. ఇక కనకం, నువ్వు అమ్మమ్మవి అయిపోయావు కనకం అనగానే, నా కూతురు నన్ను అమ్మమ్మని చేసింది అని చెప్పి ఇద్దరు పిల్లల్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక మొత్తం మీద అయితే రుద్రాణి చేసిన కుట్ర రుద్రాణికే తగులుతుంది. అప్పు ఏదో విధంగా ఇక రాహుల్ని జైలుకు పంపించడం వల్ల రాహుల్, రేఖ, రుద్రాణి ముగ్గురు కూడా ఏకంగా ఇక అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.